ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి విషయము ఏమిటి అంటే, మీ స్త్రీలు మసీదుకు వెళ్ళి నమాజు చేస్తాము అని మిమ్మల్ని కోరినప్పుడు మీరు వారిని నిరాకరించకండి, వారికి అనుమతి ఇవ్వండి అని చెప్పారు. ఒకవేళ రాత్రి సమయాల్లో కూడా మీతో పాటు మసీదుకి వచ్చి మీ స్త్రీలు నమాజ్ చేస్తారు అని అడిగినట్లయితే మీరు వారికి అనుమతి ఇవ్వండి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఒక స్త్రీకి అత్యుత్తమైనటువంటి స్థానం తన ఇల్లు, తన ప్రత్యేకమైనటువంటి గది తన ఇల్లు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. ఈ హదీస్ ప్రకారంగా స్త్రీలు మస్జిద్కి వెళ్ళవచ్చు, కానీ వారికి ప్రత్యేకంగా ఏర్పాట్లు ఉండాలి, అప్పుడు వారు వెళ్ళవచ్చు. హజరత్ షాఫై రహమతుల్లా అలైహి ఏమంటున్నారంటే, స్త్రీలు పురుషులకు ఇమాంగా వ్యవహరించకూడదు. ఒకవేళ స్త్రీ ఇమాంగా వ్యవహరిస్తున్నట్లయితే వెనక వరుసలో పురుషులు ఉన్నట్లయితే పురుషుల నమాజ్ అంగీకరించబడదు, వారు ప్రత్యేకంగా నమాజ్ చేసుకోవాల్సిందే అని చెప్పారు. అలాగే ఆయిషా రదియల్లాహు అన్హా వారు అంటున్నారు, మేము స్త్రీలకు నమాజు చదివించాము, అయినప్పటికీ కూడా ప్రత్యేకంగా ఇమాంగా ముందు ఉండలేదు, స్త్రీల వరుసలోనే నిలబడి స్త్రీలకు నమాజ్ చేయించామని చెప్పారు. అంటే స్త్రీలు ఒకవేళ నమాజ్ వారు చదివిస్తున్నప్పటికీ కూడా స్త్రీల పంక్తుల్లో ప్రత్యేకంగా ఏ విధంగానైతే మీరు మసీదులోకి వెళ్ళిపోయినట్లయితే ఆ మసీదులో ప్రత్యేకంగా ఇమాం కోసం ముందు నాయకత్వం వహించడానికి ఇమామత్ ముసల్లా ఉంటుంది. అలా స్త్రీలు పూర్తిగా స్త్రీల కోసం ఉన్నప్పటికీ కూడా స్త్రీలు అదే మధ్యలో నిలబడి ప్రత్యేకంగా ఇమాం వేరుగా నిలబడకూడదు. ఈ విషయంలో ఆయిషా రదియల్లాహు అన్హా వారు ఉల్లేఖించారు. సల్మా రదియల్లాహు అన్హా వారు కూడా నమాజ్ చదివించారు. సల్మా రదియల్లాహు అన్హా వారు కూడా ప్రత్యేకంగా ముందు ఇమాముగా ఇమామతిని వహించలేదు, అదే వరుసలో మధ్యలో నిలబడి నమాజ్ చదివించారు.